దూరం నుంచి తీయనా, మంచిగా వస్తుంది. నేను అటు పోతా.
అనేది ఇది చేయాల్సిందేగా.
అన్న గట్టిగా చేస్తున్నావు డ్యూటీ, జబర్దస్త్ చేస్తున్నావు ఎస్ఐ గారు.
సార్, ఆ డాష్ బోర్డ్ చెప్పు.
జిల్లా ఎస్పీ శ్రీ రాహుల్ హెగ్డే గారి ఆధ్వర్యంలో సూర్యాపేట డిఎస్పి శ్రీ జి రవి మరియు పట్టణ సిఐ రాజశేఖర్ గారి ఆధ్వర్యంలో రాబోయే పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా వాహనాల తనిఖీ చేయడం జరుగుతుంది. ఎవరైనా వాహనంలో 50,000కు మించి క్యాష్ తీసుకొని పోతే సీజ్ చేయడం జరుగుతుంది. ఒకవేళ ఆధారాలు ఉంటే వితిన్ 2 డేస్లో వాళ్ళ యొక్క ఆధారాలు చూపించేసి ఆ డిస్ట్రిక్ట్ కమిటీ నుంచి వాళ్ళు విత్డ్రా చేసుకోవచ్చు. కాబట్టి ప్రజలంతా police సహకరించాలని చెప్పని ఈ విధంగా కోరుకుంటున్నాం.
బండి వెనక్కి పోతుంది.